నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
సమూయేలు రాసినటువంటి మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి చదువుతానండి. అతడు వాణ్ణి పిలువనంపి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించమని యెహోవా సెలవీయగా, సమూయేలు తైలపు కొమ్ముని తీసుకుని సహోదరుల ఎదుట వారిని అభిషేకం చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బహుబలంగా వచ్చెను. తర్వాత సమూయేలు లేచి రామాకు వెళ్ళిపోయెను. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం అండి. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం అండి. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు Jesus Christ నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాలు చదువుతానండి. శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న యెడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. క్రీస్తు మీలో ఉన్న యెడల మీ శరీరము పాపం విషయమై మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవం కలిగి ఉన్నది అని చెప్పి రాయబడింది. బైబిల్ గ్రంథము చదివినప్పుడు ముఖ్యంగా పాత నిబంధన గ్రంథంలో కొంతమంది వ్యక్తులు మిగిలినటువంటి ఇశ్రాయేలీయులందరికంటే కూడా చాలా భిన్నంగా కనిపిస్తారు. కీర్తనల గ్రంథం తీసుకోండి, దాంట్లో నూట యాభై కీర్తనలు ఉన్నాయి. అందులో డెబ్బై మూడు నుంచి డెబ్బై ఐదు వరకు దావీదు రచించినటువంటి కీర్తనలు. ఒక వ్యక్తి తన జీవిత కాలంలో దేవుడైనటువంటి యెహోవాని స్తుతిస్తూ, ప్రార్థిస్తూ, ఆరాధిస్తూ, ఆయన్ను కొనియాడుతూ, ఘనపరుస్తూ ఇన్ని కీర్తనలు ఆయన రాశాడండి. మిగిలినటువంటి వాళ్ళందరూ కలిసి డెబ్బై ఐదు రాస్తే దావీదు మిగిలినటువంటి డెబ్బై ఐదు తాను ఒక్కడే రాసేసాడు. అందులో చాలా ప్రవచనాలు ఉన్నాయి, ప్రార్థనలు ఉన్నాయి, కళ్ళ నీళ్లతో ఏడ్చి చేసినటువంటి ప్రార్థనలు ఉన్నాయి, దేవుణ్ణి రక్షించమని అడుగున్నటువంటి సందర్భాలు ఉన్నాయి, స్వస్థపరచమన్నటువంటి అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మొత్తం అంతా కూడా ఆయన లైఫ్ అంతా కూడా ఈ కీర్తనల్లో మనకు చాలా వరకు స్పష్టంగా కనిపిస్తుంది, ఎటువంటి లైఫ్ని ఆయన లీడ్ చేశాడు అనేటటువంటిది. సాధారణంగా దావీదుని గురించి మాట్లాడేటప్పుడు చాలామంది దావీదు యొక్క శౌర్యం గురించి, సాహసం గురించి, ఇశ్రాయేల్ పక్షంగా ఆయన చేసినటువంటి యుద్ధాలను గురించి, ఇశ్రాయేల్ శత్రువుల్ని ఏ విధంగా ఆయన అణచివేసి సరిహద్దుల్లో ఆయన సమాధానాన్ని స్థాపించాడు అనేటటువంటి విషయాన్ని గురించి, ఆయన కాలంలో ఇశ్రాయేల్ దేశము ఏ విధంగా విస్తరించింది, వ్యాపించింది, దాని సరిహద్దులు ఏ విధంగా వ్యా బయటికి వ్యాపించాయి అనేటటువంటి వాటిని గురించి మాట్లాడు. యుద్ధంలో ఆయనకు ఉండేటటువంటి కౌశలము, యుద్ధ ఆయన యొక్క యుద్ధ పాటవము, ఆయన యొక్క యుద్ధ ప్రావీణ్యము, ఆయన నేర్పు అనేటటువంటివి బైబిల్ గ్రంథంలో చాలా దగ్గర రాయబడ్డాయి. వాటిని గురించి మాట్లాడుకుంటారు, మాట్లాడాలా, తప్పులేదు, ముఖ్యమైనటువంటి విషయమే, తప్పులేదు. అయితే ఈ దినమున నేను మీతో మాట్లాడేటప్పుడు ఈ విషయాల్ని పక్కన పెట్టేసి సమూయేలు గ్రంథంలో, మొదటి గ్రంథంలో సమూయేలు ప్రవక్త దావీదు తల మీద నూనె పోసి, ఆ కొమ్ములో ఉండే నూనె పోసి తల మీద ఆయన అభిషేకించినప్పుడు ఆయన మీదకి యెహోవా దేవుని యొక్క ఆత్మ బహుబలంగా రావడం ప్రారంభించెను అని చెప్పి రాయబడింది. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉండేదానికి ఒక మాట చెప్తాను. అక్కడ యెహోవా దేవుని యొక్క ఆత్మ అని చెప్పి రాయబడింది. యెహోవా దేవుని యొక్క ఆత్మ అన్న నూతన నిబంధన గ్రంథంలో పరిశుద్ధాత్మ అన్న ఒకే ఆత్మ, తేడా లేదు. ఏ సంకోచం లేకుండా, ఏ సందేహం లేకుండా యెహోవా దేవుని యొక్క ఆత్మ అనేటటువంటి పదానికి పరిశుద్ధాత్మ అనేటటువంటి పదము ప్రత్యామ్నాయంగా మనము వాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అంటే మన మాటల్లో మనం చెప్పుకునేటప్పుడు నూతన నిబంధన గ్రంథంలో ఉపయోగపడినటువంటి మాట పరిశుద్ధాత్మ అనేటువంటి పదం దానికి బదులుగా వాడుకోవచ్చు. ఈ పరిశుద్ధాత్మ లేదంటే యెహోవా దేవుని యొక్క ఆత్మ దావీదు మీదకి బహుబలంగా దిగి రావడం ప్రారంభమైన తర్వాత ఆయన జీవితంలో అనేకమైనటువంటి మార్పులు అనేటటువంటివి కలిగాయండి. ఆ సందర్భంలో నేను అంతకుముందు ఒక మెసేజ్ చేసినప్పుడు ఏం చెప్పానంటే, ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత ఆయన ప్రేరేపింపబడి సౌలు యొక్క సమక్షంలో ఆయన కూర్చుని ఆ సంగీత వాయిద్యాన్ని ఆయన వాయిస్తూ ఆయన పాట పాడుతూ దేవుణ్ణి ఆరాధించినప్పుడు దాని యొక్క ప్రభావం వలన దేవుని యొక్క సన్నిధి అక్కడ దిగి వచ్చి ఎదురుగా ఉండేటటువంటి ఆ సౌల్లో ఉండేటటువంటి దురాత్మ అక్కడ ఉండలేక పారిపోయింది. ఆయనకి విడుదల కలిగింది. దురాత్మ వలన దావీదు అభిషేకం, దావీదు కలిగినటువంటి పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం వలన సౌలు యొక్క దురాత్మ సౌలుని విడిచి వెళ్ళిపోయింది. ఆ అభిషేకానికి అంత శక్తి ఉంది, ఆ పరిశుద్ధాత్మ యొక్క అభిషేకానికి అంత శక్తి ఉంది. అంటే ఆ పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆయన వాయిద్యాన్ని వాయిస్తూ దేవుని సన్నిధిలో పాటలు పాడుకుంటూ, మనసులో పాడుకున్నాడేమో లేదంటే బహిరంగంగా పాడాడేమో మనకైతే తెలియదు, కానీ ఆయన పాడినప్పుడు దాని యొక్క ప్రభావము వలన యెహోవా దేవుని ఆ ఆత్మ వలన దురాత్మ అక్కడ నిలబడలేక ఆ వ్యక్తిని విడిచి వెళ్ళిపోయింది. అపవిత్రాత్మ అంటే దయ్యము అని అర్థమండి. ఆ దయ్యము సౌలుని పట్టి పీడించేటటువంటి అంతకు ముందు ఎప్పుడైతే ఈ వ్యక్తి దేవుణ్ణి ఆరాధించడం ప్రారంభించాడో, యెహోవా దేవుని యొక్క ఆత్మ చేత నింపబడి ప్రేరేపింపబడి సంగీతంతో, కృతజ్ఞతలతోటి, స్తుతితోటి, స్తోత్రంతో ఆరాధించడం మొదలుపెట్టాడో ఆ దురాత్మ అక్కడ నిలువలేక వెళ్ళిపోయిందండి. పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆరాధించినప్పుడు ఆ ఆరాధనకి అంత శక్తి ఉంటుందండి. అది ఒక విషయం మాత్రమే, అంతకుముందు చెప్పుకున్నాం, దాని గురించి మళ్ళీ మనము దాంట్లోకి పోము. రెండోది ఏంటి అంటే, దావీదు ఆయన యొక్క ఆత్మను పొందుకున్న తర్వాత, దేవుని యొక్క ఆత్మను పొందుకున్న తర్వాత ఆయన యొక్క ప్రజ్ఞా పాటవాలు విపరీతంగా పెరిగిపోయాయి. ఆయన యుద్ధ కౌశలం పెరిగిపోయింది, ఆయన యుద్ధ ప్రావీణ్యం పెరిగిపోయింది. ఆయన శత్రువుల మీదకు పోయి వారిని జయించి ఇశ్రాయేల్ని పీడించేటటువంటి, ఇశ్రాయేల్ని హింసించేటటువంటి ఏమండి శత్రువుల్ని ఆయన జయించి దాని సరిహద్దులు అన్నింటిలో కూడా ఆయన సమాధానాన్ని స్థాపించగలిగాడు. అది రెండో అది రెండో విషయం, దాని గురించి మనం మాట్లాడు. మూడో దానికి వస్తామండి. ఏమిటి పరిశుద్ధాత్మ లేదంటే యెహోవా దేవుని యొక్క ఆత్మ? ఇంకొక పదం కూడా మనం చేర్చుకోవచ్చండి. యెహోవా దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ, క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ అన్నీ కూడా ఒకటేనండి. ఆ క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ, యెహోవా దేవుని యొక్క ఆత్మ దావీదులో నివాసము చేయడం ప్రారంభించిన తర్వాత, ఆయనలోకి వచ్చి ఆయన్ని ప్రేరేపించడం ప్రారంభించిన తర్వాత దావీదు యొక్క అంతరంగ జీవితంలో బహు గొప్ప మార్పులు, పెను మార్పులు జరిగాయండి. ఈ విషయం అంటే ఈ మార్పులు, ఈ పరిశుద్ధాత్మ వలన ఆయన అంతరంగంలో కలిగినటువంటి మార్పులు మనకి ఎక్కడ కనిపిస్తాయి, ఎక్కడ వెల్లడిపరచబడ్డాయి, ఎక్కడ తెలియచేయబడ్డాయి అంటే మీరు కీర్తనలు చదవండి, తర్వాత సమూయేలు గ్రంథము, రాజుల గ్రంథం ఇవన్నీ చదవండి. ఆయన చేసినటువంటి కార్యాల్లో ముఖ్యంగా కీర్తనల్లో ఆయన చేసినటువంటి ప్రార్థనల్లో, దేవుణ్ణి వేడుకున్నటువంటి విన్నపాల్లో ఆయన హృదయము ఏ విధంగా దేవునితో మాట్లాడుతూ ఉంది అనేటటువంటిది మనకు బోధపడుతుంది. చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే ఒక వ్యక్తి దేవుని దగ్గరికి వెళ్ళి ఏమి అడుగుతున్నాడు, దేనికోసం ఆశపడుతున్నాడు, దేన్ని కోరుకుంటున్నాడు, అతని తృష్ణ ఏంటి, అతని వాంఛ ఏమిటి అనేటటువంటి చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఏమడుగుతున్నాడు అనేటటువంటిది కీర్తనల్లో మనకి ఈ విషయం స్పష్టంగా కనిపిస్తుంది. ఏమి కనిపిస్తుంది? పరిశుద్ధాత్మ దావీదు మీదకి దిగి వచ్చిన తర్వాత ఆయన జీవిత అంతరంగంలో మనుషుల పట్ల, మానవ సంబంధాల పట్ల, తన ఇరుగువారి పట్ల, పొరుగువారి పట్ల, తర్వాత వచ్చి ఆయన చేసేటటువంటి యుద్ధాలు అన్ని దగ్గరలో ఆయన పరిపాలనలో గొప్ప గొప్ప మార్పులు అనేటటువంటివి మనము గొప్ప విషయాలు మనము చూస్తామండి. గొప్ప విషయాలు మనం చూస్తాం. ఒక విషయం ప్రస్తావిస్తాను. మీ అందరికీ కీర్తన నూట పంతొమ్మిది తెలుసు.
ఆ కీర్తన నూట పంతొమ్మిది తల మీద కానీ మీరు చూస్తే దాన్ని రచించినటువంటి రచయిత పేరు ఏమీ ఉండదు. చాలా వాటిల్లో, దాదాపుగా అన్నిటిల్లో దావీదు రాసిన కీర్తన అని ఉంటుంది. కొన్ని దగ్గరలో కోరాహు కుమారులు రాసినటువంటి కీర్తన ఉంటుంది, కొన్ని దగ్గర సొలొమోను, కొంతమంది కొన్ని దగ్గరలో మోషే, దేవుని ప్రవక్త అయినటువంటి మోషే, ఈ పేర్లు ఉంటాయండి. కానీ నూట పంతొమ్మిది దగ్గర మాత్రం ఆ పేరు ఏమీ లేదు. అయితే old school pastors, teachers, evangelists, Bible scholars అందరూ ఈ నూట పంతొమ్మిదవ కీర్తన దావీదు రాసినటువంటి కీర్తనగా పేర్కొంటారు. ఉదాహరణకి చార్లెస్ స్పర్జన్ అండి, మాథ్యూ హెన్రీ అండి, ఇటువంటి పెద్ద పెద్ద గొప్ప భక్తులందరూ కూడా ఈ నూట పంతొమ్మిదవ కీర్తన ఖచ్చితంగా నిశ్చయంగా దావీదు యొక్క జీవిత అనుభవాన్ని ప్రతిబింబించేటటువంటి కీర్తన. భావ వ్యక్తీకరణ, దేవుణ్ణి వేడుకునేటటువంటి విన్నపాలు, ఆయన ఆశపడేటటువంటిది, ఆయన కోరుకునేటటువంటిది, వీటన్నిటినీ పరిశీలిస్తే నూట పంతొమ్మిదిలో ఉండేటటువంటి విషయాలన్నీ కూడా కీర్తనల్లో మిగిలినటువంటి దావీదు రాసినటువంటి కీర్తనల్లో మ్యాచ్ అవుతాయి, ఒకదానికొకటి పోలి ఉంటాయి, భిన్నంగా ఉండవు. సో చాలామంది చెప్పుకునేటటువంటి, చాలా అంగీకరించేటువంటి నూట పంతొమ్మిది దావీదు రాసినటువంటి కీర్తనగా చెప్పుకుంటాం. మనం చెప్పుకుంటాం కదండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పైన ఆథర్ ఎవరో రాయకపోయినా, రచయిత ఎవరో రాయకపోయినా సాధారణంగా అది పౌలు రాసినటువంటి గ్రంథంగా, ఉత్తరంగా మనము భావిస్తాం. అదేవిధంగా కీర్తన నూట పంతొమ్మిది కూడా దావీదు చేత రాయబడినటువంటి, ఆయన ముద్ర, ఆయన స్వభావము, ఆయన యొక్క లక్షణాలు, ఆయన భావ వ్యక్తీకరణ, ఆయన దేవుణ్ణి ఏమి వేడుకుంటున్నాడు, ఇవన్నీ కూడా కీర్తన నూట పంతొమ్మిదిలో కనిపిస్తాయండి. ఆ విషయాన్ని నేను ఎందుకు మీతో చెప్తున్నానంటే, ఆ కీర్తన నూట పంతొమ్మిదిలో ఒక ఆసక్తికరమైనటువంటి విషయం ఉంది. అనేకమైనటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు ఉన్నాయి. నేను ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి విషయం ఏమిటి అంటే, దావీదు దేవుడికి చేసేటటువంటి విన్నపాల్లో, ప్రార్థనల్లో ఆయన చేసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రార్థన, ఆయన కోరిక అండి, ఆయన ప్యాషన్ అండి, ఆయన ప్రగాఢమైనటువంటి వాంఛ అండి, ఆయన తీవ్రంగా ఆశపడేటటువంటిదండి. ఏమిటి అంటే అండి, దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవా నీ ఆజ్ఞలను నీ కట్టడలను నాకు బోధించుము, నీ ఆజ్ఞలను నేను అనుసరించున్నట్లు ఆచరించున్నట్లు నాకు బుద్ధి దయచేయుము, నీ ఆజ్ఞలలో, నీ కట్టడలలో, నీ యొక్క శాసనాల్లో ఉండేటటువంటి, నీ వాక్యంలో ఉండేటటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయాల్ని నాకు బయలుపరచుము, తేటపరచుము, విశదపరచుము, దాంట్లో అద్భుతమైనటువంటి విషయాలు దాగున్నాయని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. ప్రస్తుతానికి నాకు అవగాహన లేదు, నువ్వు వాటిని నాకు బయలుపరచు. Show me great things and mighty things in your word. That was his prayer in Psalm one one nine. మనకు సాధారణంగా క్రైస్తవులకి బైబుల్ షెల్ఫ్లో నుంచి తీసి దాన్ని దగ్గర పెట్టుకొని ఒక పది నిమిషాలు చదవాలంటే కష్టం. చాలామందికి, క్రైస్తవులకి, క్రైస్తవాన్ని చెప్పుకునేటటువంటి వారికి బైబుల్ చదివేటప్పుడు అదేంటోనండి, చాలా ఆశ్చర్యకరంగా వాళ్ళకి నిద్ర వచ్చేస్తుంది. జోగడం ప్రారంభిస్తారు. ఆ బైబిల్ ఒళ్ళోనే ఉంటుంది, కళ్ళ మీద నిద్ర వచ్చేస్తుంది, నిద్రపోతారండి. అది ఒక పెద్ద స్లీపింగ్ పిల్ లాగా వాడతారండి. అంటే బైబిల్ పట్టుకొని చదవడం ప్రారంభిస్తే వీళ్ళకి ఎక్కడ లేని నిద్ర వస్తుంది. కొంతమంది ప్రార్థనలో కూర్చోగానే నిద్ర వచ్చేస్తుందండి. ఏ కొంతమంది నేను గమనించా, ప్రార్థన చేయంగానే అప్పుడు దాకా బాగానే మాట్లాడుతుంటారు, అప్పుడు దాకా హుషారుగానే మాట్లాడు, అనేక రకాలైనటువంటి లోకంలో ఉండే విషయాలు అన్ని గురించి మాట్లాడుతుంటారు. ప్రార్థన చేయడం మొదలు పెట్టంగానే అదేంటోనండి, ఆవులింతలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఆవులింతలు ఒకదాని మీద వస్తానే ఉంటాయండి. బైబిల్ పట్టుకుంటే నిద్ర, ప్రార్థన కూర్చుంటే ఆవులింతలు. ఏమండి, ఇటువంటి ఇటువంటి క్రైస్తవులు ఉండేటటువంటి మన ఈ సమకాలీనత, ఈ కంటెంపరీ క్రిస్టియన్ వరల్డ్లో ఏమండి, దావీదు చాలా భిన్నంగా కనిపిస్తాడు. మనతో పోల్చుకుంటేనే కాదు, ఆయన కాలంలో ఆయన సమకాలీనుల్లో కూడా, among his contemporaries he stands out. So ఆయన ఏమంటాడంటే, దేవుడి దగ్గరకు వచ్చి బైబిల్ చదవడము ట్రై చేయడము ఒకటి, ఈయనొచ్చి ఏమంటాడంటే, దేవా నీ ఆజ్ఞలను నేర్చుకున్నటకు వాటిని ఆచరించుటకు నాకు మనస్సు కావాలయ్యా అంటాడు. He is very earnestly, sincerely, passionately he is asking God with all strength, Lord help me to obey your commands, help me to follow the law. నాకు నేర్పించయ్యా, నాకు అటువంటి బుద్ధి దయచేయి. ఆహా, నీ వాక్యమును నేను ఆచరించి ఉన్న ఎడల నేను ఎంత స్థిరుడనై ఉండేటటువంటి వాడును. నూట పంతొమ్మిదిలో ఆయన రాస్తాడండి, నాలుగో వచనం ఐదో వచనం ఉంది. I can read it for you. ఆయన ఆశ, ఆయన తృష్ణ ఏమంటే చూడండి, ఆహా నీ కట్టడలను గైకొన్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు అంటాడు. ఎంత ఆశ ఉందండి లోపల. చూడండి, ఇంకా కొన్ని వచనాలు చదివి ముందుకెళ్తాను. ఇరవై ఆరో వచనం, నీ కట్టడలను నాకు బోధించుము, నీ ఉపదేశ మార్గమును నాకు బోధించుము. ఇంకా ఏమంటాడు ముప్పై మూడులో, యెహోవా నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పము, అప్పుడు నేను నీ కడమట్టుకు వాటిని గైకొందును.
నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము. తర్వాత ముప్పై ఆరో వచనంలో, లోభము తట్టు కాక నీ శాస్త్రముల తట్టు నా హృదయమును తిప్పుము, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయము. డెబ్బై మూడో వచనము, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము. నూట ఇరవై ఐదు, నేను నీ సేవకుడును నీ శాసనములను గ్రహించినట్లు నాకు జ్ఞానము కలుగజేయము. తర్వాత పద్దెనిమిదో వచనం చూడండి, ఆశ్చర్యకరంగా ఏమని అడుగుతాడంటే, నేను నీ ధర్మశాస్త్రం నందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. ఇంకొక మాటలో అడగాలంటే అండి, ఇంకొక మాటలో వీటన్నిటిని చెప్పాలంటే ఆ వాక్యంలో ఏమంటాడంటే, give me revelation, give me revelation, ఆత్మ ప్రత్యక్షత నీ వాక్యంలో నుంచి నాకు అనుగ్రహించయ్యా. నీ ధర్మశాస్త్రంలో నువ్వు రాసినటువంటి వాక్యంలో ఉండేటటువంటి ఆత్మ ప్రత్యక్షత. అపోస్తలుడైనటువంటి పౌలు ప్రార్థన చేస్తాడు కదండి ఒక దగ్గర, కొలోసీలకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిది పదకొండు, ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక పదిహేడు పంతొమ్మిదిలో ఏమంటాడంటే, ఆయన చేసినటువంటి ప్రార్థన అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, that they may that they may have spirit of wisdom and spirit of revelation, that they may know you better. పౌలు సంఘం కోసం చేసినటువంటి ప్రార్థనలో that they may have spirit of wisdom and spirit of revelation, ఆత్మ ప్రత్యక్షత జ్ఞానము వాళ్ళకి కలిగినట్లు కృప దయచేయమని చెప్పి ప్రార్థన చేస్తారు. దాదాపుగా అదే మాదిరి దావీదు పాత నిబంధన గ్రంథంలో ఆయన అడుగుతున్నాడు, నీ వాక్యంలో నాకు ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను బోధించుము దేవా, reveal to me wonderful things in your word అని చెప్పి ప్రార్థన చేస్తాడు. క్రైస్తవుల పరిస్థితి ఏంటి? బైబిల్ పట్టుకుంటే నిద్ర వస్తుంది, ప్రార్థన కూర్చుంటే ఆవలింతలు వస్తాయి. ఏమండి, ప్రార్థనకి కూర్చోలేరు, బైబిల్ పట్టుకొని చదవలేరు. ఏమండి, కొంతమంది మొదలు పెడతారండి, బైబిల్ చదువుతారు, మొదలు మొదలు పెడతారండి, ఆది కాండం నుంచి మొదలు పెడతారు. ఆ పదిహేను పదహారు పదిహేడు అక్కడ దాకా బాగానే ఉంటుంది. మహత ఆది కాండం అంతా చదవచ్చు, నిర్గమకాండం కూడా చదవచ్చు. ఆ లేవ్యాకాండం దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ ఆవలింతలు మొదలొస్తాయి. ఎందుకంటే దాంట్లో అంతా బలియాగాలు, అర్పణలు, చాలా రైట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా అక్కడికి ఆగిపోతుంది బైబిల్. కొంతమంది అడపా దడపా చదువుతుంది. ఇక్కడ దావీదు మిగిలినటువంటి వారికంటే ఈ దినమున ఈ సమకాలీన క్రైస్తవ సమాజంలో ఉండేటటువంటి అనేక మంది క్రైస్తవులు అని చెప్పుకునేటటువంటి అనేక మంది కంటే కూడా దావీదు అత్యంత భిన్నమైనటువంటి, ప్రత్యేకమైనటువంటి. ఎందుకు అంటే కేవలము ఆయన యుద్ధాలు చేసి పెద్ద రాజ్యాన్ని స్థాపించడం వల్ల దాని గురించి కాదు నేను మాట్లాడేటటువంటిది. పరిశుద్ధాత్మ, యెహోవా దేవుని యొక్క ఆత్మ ఆయనలోకి నివ ఆయనలోకి వచ్చి నివాసం చేయడం ప్రారంభించిన తర్వాత ఆయన యొక్క హృదయ అంతరంగంలో పెను మార్పులు చోటు చేస్తున్నాయి. ఆ పెను మార్పుల్లో ఒక మార్పు ఏమిటి అంటే, దేవుడికి ఆయనకి ఉండేటటువంటి సంబంధం అనేటటువంటిది చాలా ఉన్నతమైనటువంటి స్థాయికి పెరిగిపోయింది. అంతకు ముందు, అభిషేకానికి ముందు దావీదు పూర్వపు జీవితం ఏ విధంగా ఉండేదో నాకు తెలియదు, కానీ అభిషేకము జరిగిన తర్వాత ఆయన జీవిత జీవితంలో హృదయ అంతరంగంలో గొప్ప గొప్ప మార్పులు వచ్చేసాయండి. గొప్ప గొప్ప మార్పులు వచ్చేసాయి. ఆ వచ్చినటువంటి ఒక గొప్ప మార్పులో ఆయనకి వచ్చినటువంటి ఒక తృష్ణ, the passion ఏమిటి అంటే అండి, దేవుని యొక్క వాక్యం పట్ల విపరీతమైనటువంటి ఆసక్తి, దేవుని యొక్క వాక్యమును నేర్చుకోవాలి అనేటటువంటి ప్రగాఢమైనటువంటి వాంఛ, దేవుని వాక్యములో మరుగుపరచబడినటువంటి అద్భుతమైనటువంటి విషయాల్ని ఇంకా గ్రహించాలి అనేటటువంటి తృష్ణ. ఆ వాక్యము కోసం ఆయన కీర్తనలు నూట పంతొమ్మిదిలో ఇంకా అనేక దగ్గరలో ఆయన ప్రార్థన చేస్తాడండి. దావీదు స్వస్థత కోసం ప్రార్థన చేశాడు అనారోగ్యంగా ఉన్నప్పుడు, కాదని కాదు. శత్రువులు ఆయన ముట్టినప్పుడు ముట్టడించినప్పుడు వారి నుంచి రక్షించమని ప్రార్థన చేశాడు, కాదని కాదు. జిక్లాగ్లో ఉన్నప్పుడు ఆస్తిని అంతా కోల్పోయినప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు, తిరిగి కోల్పోయినటువంటి దాన్ని తిరిగి సమకూర్చుకునేటట్లు చేయదేవా సహాయం చేశాడు, కాదని కాదు. కానీ ఈ ఒకటి కూడా వాస్తవానికి వాటన్నిటికంటే కూడా ఎక్కువగా ఫోకస్ చేయబడినటువంటి విషయం ఏంటంటే his passion for the word of God. His passion, word of God అంటే ఇక్కడ మీరు ధర్మశాస్త్రం అని చెప్పి అక్కడ రాయబడింది, మనం దాన్ని వర్డ్ ఆఫ్ గాడ్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆ ధర్మశాస్త్రం కోసము ఆయన తృష్ణ కలిగి ఉన్నాడండి. కొంతమంది ఏమంటారంటే అండి, ఈ కీర్తన నూట పంతొమ్మిది రాసినటువంటి వ్యక్తి బహుశా దావీదు దేవుణ్ణి ఆరాధించేదానికి బదులుగా దేవుని యొక్క వాక్యాన్ని సబ్స్టిట్యూట్ చేసి ప్రత్యామ్నాయంగా చేసి దేవుడు వాక్యాన్ని దేవుడుగా చేసాడు, ఆరాధిస్తున్నాడు, దేవుణ్ణి పక్కన పెట్టాడు అనేటటువంటి ఒక విమర్శ ఒకటి ఉంది. తమాష ఏంటంటే అండి, దేవుణ్ణి దేవుడి యొక్క వాక్యాన్ని వేరు చేయడం సాధ్యమేనా అండి? సాధ్యమయ్యేటటువంటి కాదు. దావీదు దేవుని యొక్క వాక్యాన్ని ఆయన అంతగా ఆశిస్తూ ఉన్నాడంటే దేవుడి నుంచి దేవుడి యొక్క వాక్యాన్ని మనము వేరు చేయలేం. దావీదు నూట పంతొమ్మిదిలో దేవుని యొక్క వాక్యం కోసం ఆశపడ్డము, తృష్ణ కొని ఉండడము అనేటటువంటిది వాస్తవానికి దేన్ని తెలియజేసేటటువంటిది అంటే, ఆ వాక్యాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి అంటే దేవుని కోసం ఆయన తృష్ణ అది, యెహోవా దేవుని కోసం ఆయనకి కలిగి ఉన్నటువంటి దాహం అది. అది ఆయన బయలుపరుస్తూ ఉన్నాడు. దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి చెప్పుకుంటూ దావీదు దేవుని యొక్క వాక్యాన్ని పక్కకి నెట్టివేసి దాన్ని నిర్లక్ష్యం చేసేటటువంటి వేషధారి కాదు. ఎందుకంటే దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను, యెహోవా దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను, యేసు ప్రభుని నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి చెప్పుకుంటూ ఆయన ఇచ్చినటువంటి వాక్యాన్ని నిర్లక్ష్యం చేసి దాన్ని ఆచరించకపోవడం, దాన్ని పాటించకపోవడం అనేటటువంటిది దేన్ని స్పష్టంగా చూపిస్తుందంటే పక్కా వేషధారణని చూపిస్తుంది. దేవుణ్ణి ప్రేమిస్తున్నా కానీ దేవుడు ఇచ్చినటువంటి వాక్యాన్ని మాత్రం నేను ఆచరించను, దాన్ని నేను లక్ష్యం చేయను, అది నాకు పెద్ద లెక్కలోనిది కాదు, నా ప్రవర్తన అంతటిలో అది నన్ను శాసించదు. కానీ దేవుడు ఉన్నాడని చెప్పి నేను నమ్ముతా, యేసు ప్రభువుని నమ్ముకుంటా, యేసు ప్రభువుని ప్రేమిస్తా, కానీ వాక్యాన్ని మాత్రం పక్కన పెట్టేస్తానంటే అది నూటికి నూరు పాళ్ళు వేషధారణ. అటువంటిది దావీదు చేయడంలే. కాబట్టి దావీదు నూట పంతొమ్మిదిలో వాక్యం కోసం నేను ఆశపడుతున్నాను అంటే కొంతమంది అన్నట్లుగా ఆయన వాక్యాన్ని దేవుని స్టేటస్కి ఎలివేట్ చేస్తున్నాడు అనేటటువంటి విమర్శ కరెక్ట్ కాదండి. అయితే దావీదు ఆ ప్రార్థనల్లో ఆయన ఏం అడుగుతాడంటే, నాకు దేవుని వాక్యంలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి విషయాల్ని నువ్వు బయలుపరచు అని చెప్పి ఒకటి అడుక్కుంటూ, ఇంకొకటి ఏమంటాడంటే, నీ యొక్క వాక్యాన్ని ఆచరించేదానికి నాకు మనస్సు కలిగిచేయి, నాకు బుద్ధి కలిగిచేయి, నాకు నేర్పించు, నాకు బోధించు, నాకు సహాయం దయచేయి అని చెప్పి ఆయన దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన తనలో ఉండేటటువంటి కొరతను, తనలో ఉండేటటువంటి లోపాన్ని దేవుడి ముందు బహిరంగంగా దాచిపెట్టుకోకుండా, వేషధారణ లేకుండా దేవుడి దగ్గరికి చెప్పుకుంటూ ఉన్నాడు. నా ప్రవర్తనలో లోపం ఉంది, నీ వాక్యాన్ని నేను అనుసరించవలసిన రీతిగా, అనుకున్న రీతిగా నేను చేయలేకపోతున్నాను, దాంట్లో నాకు తృప్తి కలగడం లేదు, కాబట్టి నీ వాక్యాన్ని గైకొనుటకు, నేర్చుకొనుటకు, దాని చొప్పున నడుచుకుంటకు నాకు బుద్ధి కలిగి చేయము, నాకు మనస్సు కలిగి చేయము, నా హృదయంను దాని వైపుకు తిప్పుము అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తాడు. అదే కీర్తనలో ఆయన ఏమంటాడంటే, నీ వాక్యాన్ని నేను ప్రేమిస్తున్నాను అంటాడు. కానీ ఆచరణలోకి వచ్చేతలకి దావీదు దగ్గర ప్రవర్తనలో లోపము కల్పిస్తూ కనిపిస్తున్నట్టు ఆయన కనుగొని దేవుడి దగ్గరికి వెళ్ళి విన్నపము చేయడం మొదలుపెట్టాడు, విజ్ఞాపన చేయడం మొదలుపెట్టాడు. ప్రభువా, నీ వాక్యాన్ని ఆచరించేదానికి, నెరవేర్చేదానికి, దాని చొప్పున నడుచుకునేదానికి నాకు మనస్సు దయచేదేవా, ఎట్లుందండి ఆయన ప్రార్థన? చాలాసార్లు మనం చాలా ప్యాషనేట్గా మన లైఫ్లో కొన్ని విషయాల గురించి దేవుడు దేవుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాం. చదువుకునేటటువంటి వాళ్ళు అయితే మంచి మార్కులతో పాస్ కావాలని చెప్పి ప్రార్థన చేస్తారు. తల్లిదండ్రులు కూడా ప్రార్థన చేస్తారు, తప్పులేదు. ఏమండి, మంచి కాలేజీలో సీట్ రావాలా, తప్పులేదు. ఏమండి, ప్రార్థన ప్రార్థనే, దేవుడు దాన్ని అంగీకరిస్తాడు, ఓకే, వెరీ గుడ్. ఏమండి, మంచి ఉద్యోగం కావాలా, ఓకే. కానీ వాటిని అడిగేటప్పుడు ఉండేటటువంటి ప్యాషన్, ఆ ప్రగాఢమైనటువంటి వాంఛ అనేటటువంటిది మనము దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవా నీ వాక్యాన్ని నాకు బయలుపరచు, give me a spirit of wisdom and revelation that I may know you better, that I may know Jesus Christ better, that I may know God the Father better, that I may know God the Holy Spirit better అనేటటువంటి తృష్ణ, వాంఛ అనేటటువంటిది ప్రార్థనల్లో కనిపించదు, ప్రార్థనలో కనిపించదు. పాత నిబంధన కాలంలో పరిశుద్ధుడండి ఆయన. He was Old Testament saint. కానీ ఆయన చేసేటటువంటి ప్రార్థన ప్రస్తుతానికి నూతన నిబంధన కాలం, ప్రస్తుత ప్రస్తుత సమకాలీన కాలానికి దానికంటే కూడా చాలా హైగా ఉంది. నూతన నిబంధన కంటే కూడా చాలా హైగా ఉంది. అటువంటి ప్రార్థన ఆయన చేస్తూ ఉన్నాడు. నీ వాక్యంలో నాకు ఆశ్చర్యకరమైనటువంటి విషయాల్ని బోధించు, నా మనసుని నేను త్రిప్పుకొని, నా హృదయం నేను తిప్పుకొని ఉన్నాను, దాన్ని వంచుతున్నాను, నా హృదయాన్ని నేను వంచుతున్నాను, నా మనసుని నేను వంచుతున్నాను. దేనికోసం? దేవుని యొక్క వాక్యాన్ని ఆచరించేదానికి ఆయన అంతరంగంలో ఆయన ప్రయాసపడుతూ ఉన్నాడు, ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఘర్షణ జరుగుతూ ఉంది. చేయకూడదు, వదిలేస్తే బాగుండు, తోసేస్తే బాగుండు, తప్పించుకొని పోతే బాగుండు, ఎస్కేప్ అయిపోతే బాగుండు అనేటువంటి. కానీ అట్లా చేయడంలే, హృదయాన్ని ఏం చేస్తున్నంటే వంచుతున్నాడు. నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోబరుచుకొని ఉన్నాను. దాన్ని వంచుతున్నానయ్యా, లోబరుచుకుంటున్నాను, అది ఎదురు తిరిగినా కూడా దాన్ని వంచుతున్నాను. అటువంటి సెన్స్ తోటి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇటువంటి స్వభావం అనేటటువంటిది ఈ దావీదులో ఎందుకు పుట్టుకొని వచ్చింది? ఇటువంటి స్వభావము, ఇటువంటి ప్రార్థన మిగిలినటువంటి పరిశుద్ధులు ఆ కాలంలో, దావీదు కాలంలో ఏమండి, దావీదు సమకాలీనులు ఉన్నారు, ఆయన సైనికాధికారి ఉన్నాడు, ఒక ఆయన ఉన్నాడు, ఎబ్నేర్ అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన కింద పనిచేసినటువంటి శూరులు అన్నారు, శూరులు ఉన్నారు, వీరులు ఉన్నారు, ఆయనతో ఉన్నటువంటి చాలా గొప్ప మంది, ముప్పై మంది శూరులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఆయన కొడుకు సొలొమోను ఉన్నాడు ఉదాహరణకి, ఆయనకు ముందున్నటువంటి సౌలు ఉన్నాడు, చాలా మంది ఉన్నారు కదండి. కానీ వాళ్ళ నోళ్ళల్లో నుంచి ఇటువంటి ప్రార్థన రాలేదే, వాళ్ళ హృదయాలు ఇటువంటి దాన్ని వాళ్ళు కోరుకోలేదే. ఎందువల్ల? Why this difference between David and his contemporaries? Why this prayer is so different from all other prayers? అది మనము ఫోకస్ చేసేటటువంటి విషయం. Why there is a difference? Why he is different? Why his prayers are different? Why there are so many things that we generally do not ask in prayer?